జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను మత్స్యకారులు సద్వినియోగం చేసుకోవాలని kavali MLA Daggumati Venkatakrishna Reddy పిలుపునిచ్చారు. మంత్రి కొల్లు రవీంద్ర జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్లో మత్స్యకారులతో ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా MLA Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ మత్స్యకారులు మెకనైజ్డ్ బోట్లు ఉపయోగించాలని కోరారు. తమిళనాడు బోట్లు రాష్ట్రంలోకి అడుగు పెట్టకుండా తాము తరిమి కొడతామని ఈ సందర్భంగా MLA పేర్కొన్నారు. మత్స్యకారులకు అవసరమైన ఏ కార్యక్రమాలైనా చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా MLA పేర్కొన్నారు. తాము కాపులమేనని, మత్స్యకారులు కూడా కాపులేనని, మా ఇద్దరి మధ్య అవినాభావ సంబంధం ఉందని ఈ సందర్భంగా MLA పేర్కొనడంతో సభలో హర్షధ్వానాలు వ్యక్తమయ్యాయి. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మేము రెడ్డి కాపులు, మీరు మత్స్య కాపులు. అంటే మేము రెడ్డి కాపులు అంటే కులాల్లో ఒడ్లు పట్టించేవాళ్ళు రెడ్లు అయితే, మత్స్య సంపదను పండించి అన్నదానం చేసేవాళ్ళు మత్స్య కాపులు. కాబట్టి పూర్వజన్మ నుంచి మనకి బంధుత్వం ఉంది. అందుకే నాకు ఎందుకో మీతో ఒక బంధం ఏర్పడింది. కులాలు చాలా ఉన్నాయి, మతాలు బాగా ఉన్నాయి, ప్రాంతాలు బాగా ఉన్నాయి, రంగులు బాగా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నా ఎందుకో మత్స్యకారులకి నాకు ఒక అనుబంధం. ఎప్పుడు కూడా నేను అద్దంలో నా ముఖం చూసుకున్నప్పుడల్లా, నేను మిమ్మల్ని చూసినప్పుడల్లా నేను గుర్తొస్తుంటాను. ఎందుకంటే నాలాగే మాట్లాడతారు, నాలాగే నిజాయితీగా ఉంటారు, నాలాగే మాటకు కట్టుబడతారు, ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడతారు, మాట విలువ కోసం ఎంత దూరమైనా పోతారు, నచ్చకపోతే ఎవడు కూడా పట్టించుకోకుండా పోతారు. అందుకని మిర్రర్లో ముందు నేను, మిర్రర్లో మీరు మత్స్యకారులు. అందుకనే మత్స్యకారుల జీవితాల కోసం, వెలుగులు నింపడం కోసం kavali నియోజకవర్గంలో మొట్టమొదటి నేను టేకప్ చేసిన కార్యక్రమాల్లో ఎందుకో ఆ వెంకటేశ్వర స్వామి లేదా గంగాదేవు లేదా శ్రీరాముడు ఎందుకో ఏ జన్మలో మీతో నాకు బంధం ఉందో తెలియదు. ఈ kavaliకి టికెట్ వస్తుందో రాదో నాకు తెలియదు, kavaliకి నేను సేవ చేస్తానో నాకు తెలియదు, kavaliకి రాజకీయాల్లో వస్తానో నాకు తెలియని రోజునే ఆ రాఘవేంద్ర స్వామి మొట్టమొదటి నువ్వు kavali రాజకీయాలకు రావాలంటే మొట్టమొదటి గంగపుత్రులైనటువంటి కల్మషులైన మత్స్యకారులకు సేవ చేయాలి. కాబట్టి నువ్వు ముందు పోయి వాళ్ళకి సేవ చేయరా అని నన్ను ఈ హార్బర్ కట్టేదానికి పంపించాడు. నిజంగా నేను హార్బర్ కట్టే నాటికి నా టికెట్ అంతా రవిచంద్ర చేతిలో ఉదయగిరి మీద ఉంది. కానీ మొట్టమొదటి హార్బర్ కట్టిన తర్వాత నన్ను తీసుకు.
ఎడబెట్టారు. అంటే నిజంగా పూర్వజన్మ సుకృతం. మీకు నాకు అదొకటే బంధం ఉందనే దానికి ఇదే తార్కాణం. నేను రాజకీయంగా రాకముందు, ఓనామాలు నేర్చుకోకముందు, కావలి నియోజకవర్గ రాజకీయాల్లో నేను అడుగు పెట్టకముందే మత్స్యకార సోదరులతో ఎనలేని బంధం పెనవేసుకునేటట్టు చేసినటువంటి ఈ హార్బర్కి తల్లికి ఎప్పుడు రుణపడి ఉంటానని తెలియజేస్తూ, అందుకనే ఇంకొక మత్స్యకార పుత్రుడు, మన కాపు నాయకుడు, అంటే మన ఇంటి వాడు, ఈ రోజు మన ఇంటికి వస్తే ఈ ఇంట్లో మనకు ఆయన కార్యక్రమం పెట్టాలి, ఆయన ఇక్కడ ఆహ్వానించాలి, కనీసం ఆయన నాలుగు మెతులు అన్నం పెట్టి ఈ ప్రాంతంలో మొట్టమొదటి అన్నం పెట్టిన వ్యక్తిగా ఈ హార్బర్ ఓపెనింగ్ ముందు అన్నని పెట్టాలని ఇక్కడ అన్నని తీసుకురావడం జరిగింది. ఇంకొక జన్మ, ఈరోజు సుపరిపాలనలో తొలడుగు కార్యక్రమాన్ని చేపడితే, అంటే ఎందుకు చెప్తున్నాను బంధం అనే దానికి, చాలా మంది మంత్రులు ఉన్నారు, కానీ గంగపుత్రులు లేనటువంటి మా అన్ననే నా దగ్గర పంపించాడు. అదే మీకు నాకు బంధం అటువంటిది. ఒకటి హార్బర్గా నేను కడితే ఈరోజు తొలడుగు కార్యక్రమంలో అన్నను నా దగ్గర పంపించారంటే మీకు నాకు బంధుత్వం ఉంది. కాబట్టి మీ ఇంట్లో పెళ్లి జరిగితే నేను ఉండాలి, మీ ఇంట్లో శుభకార్యం జరిగితే నేను ఉండాలి, మీ ఇంట్లో అశుభకార్యం జరిగితే నేను ఉండాలి. ఎందుకంటే మీకు నాకు అనుబంధం ఉందనే విషయాన్ని ఇంకొకటి కూడా చెప్తున్నా. కావలి నియోజకవర్గంలో 33,000 ఓట్లు మెజారిటీ వస్తే గంగపుత్రులు నివసించే ఏ వార్డులో కూడా అత్యధిక మెజారిటీ ఇచ్చిన వాడు కూడా మన పుత్రులే. అందుకే నాకు మీరంటే ఎనలేని ప్రేమ, మీ నిర్మలమైన మనస్సు, మీ స్వచ్ఛమైన ఆలోచన ఎప్పుడు కూడా దేనికి కూడా ఆనందంగా జీవిస్తారు తప్ప ఎన్ని కష్టాలున్నా ఏ రోజు కష్టం తీర్చమని ఏ నాయకుడు పంచనా మీరు అడగరు, కష్టాన్ని భరిస్తారు. మాకు కావాల్సిన హక్కులు ఏర్పాటు చేయండి అంటారు తప్ప నాకు ఇది పెట్టు అని అడగనటువంటి ఒకే ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆ మత్స్యకార సోదరులు. ఇంకపోతే సముద్రంలో పోయేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, మన బిడ్డలు ఊరు కానీ ఊరికి పోయి 6 నెలల పాటు ఎక్కడ ఉంటున్నారు. మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన జీవితాల కోసం, తల్లి బిడ్డలు అందరూ ఒక దగ్గర ఉండడం కోసం మనం ఒక్కసారి ధైర్యం చేయగలిగితే ఎక్కడ మెడ్రాసు వచ్చి ఇక్కడ బోర్డులు పెట్టుకొని ఇక్కడ తిరగంగా మనం చేసుకుంటే మనకి ఎందుకు లాభం రాదని ఆలోచన రావాల్సిన అవసరం ఉంది. ఎక్కడెక్కడ వచ్చి మన దగ్గర సంపాదించుకుంటుంటే మన దగ్గర ఈరోజు 200-300 కోట్లు కట్టి హార్బర్ కడితే ఈ హార్బర్లో బోట్లు పెట్టుకోవడానికి ఎక్కడెక్కడ కాకినాడ చుట్టుపక్కల వాళ్ళు పాండిచ్చేరి నుంచి నన్ను కలుస్తుంటే ఒక్కరిని కూడా నేను రానివ్వలేదు ఇప్పటి వరకు. ఎన్ని రోజులు కాపలా కాయాలి? మీరు ముందుకు రావాలి. మీరు ముందుకు వస్తే మీరు పెద్ద పాలు చెప్పినా లేదంటే కొత్త శాతం కూడా చెప్పినా ఎవరు చెప్పినా తమిళనాడు బోర్డు రాకుండా ఉండాలి అంటే మన దగ్గర మెకానికల్ బోర్డులు మన దగ్గర ఉంటే వాళ్ళ తడ దగ్గర ఆగిపోతారు. మనం కలుద్దాం వాళ్ళని పౌరుషం తెలివి తక్కువ, సంపద తక్కువ, ఏం తక్కువ మీరు? వాళ్ళు చూసి భయపడటానికి మీరు చేయాల్సింది ఒకటే, మీరు మెడలేసి బోట్లు కొట్టడానికి మీరు ముందుకు రండి. తమిళనాడులో తరిమే బాధ్యత మేము తీసుకుంటాం. అది రానంతకాలం వస్తూనే ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ముందుకు రావాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 300 కోట్ల రూపాయలు పెట్టి ఈ హార్బర్ నిర్మిస్తే మీరు 30-40 మంది ఒక్కొక్కరు ఒక్కొక్క టీంగా 12 మంది ఏర్పడితే 12 లక్షలు మీరు కట్టగలిగితే 48 లక్షలు సబ్సిడీ వస్తే 60 లక్షలు బ్యాంకు లోన్ మీకు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నా. మీరు కలిసి రండి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, నా కాలాతీతమైన ఈ ఒక్క సబ్జెక్ట్.